నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
సర్వాయి పాపన్న జీవితం అందరికీ ఆదర్శమని, ఆయన బాటలో నడవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని కంటోన్మెంట్ బారాసా నాయకులు తెలిపారు. బోయిన్పల్లిలో సర్వాయి పాపన్నగౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతిని ఘనంగా నిర్వహించారు. సర్వాయి పాపన్నగౌడ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Srinivas, cantonment మాజీ బోర్డు ఉపాధ్యక్షుడు జకుల మహేశ్వరరెడ్డి, పలువురు గౌడ సంఘం నాయకులు పాల్గొన్నారు. సర్వాయి పాపన్న ధీర గాథను, జీవిత చరిత్రను గుర్తు చేసుకున్నారు. బడుగు బలహీన వర్గాల కోసం చేసిన పోరాటాన్ని భవిష్యత్ తరాలకు తెలియజేస్తామన్నారు. బోయిన్పల్లిలోని గౌడ సంఘం కమ్యూనిటీ హాల్ కోసం లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చేందుకు జక్కుల మహేశ్వరరెడ్డి హామీ ఇచ్చారు.
తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొత్తువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా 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 ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, బారుగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న, బాకులాంటి మోకు దెబ్బవో సర్వాయి పాపన్న, గాయి గొల్ల గండ్రగొడ్డలో సర్దారు పాపన్న. కళ్ళు గీసే వృత్తిలోన కత్తివై పుట్టినావు, సర్వం మగారాల కొడుకువై పెరిగినావు. అక్షరాలు రాయకు.
ఈరోజు మరి సర్దార్ సర్వాయి పాపన్న గారి జన్మదిన సందర్భంగా మరి బోయిన్పల్లి మన శివపార్వతి అపార్ట్మెంట్స్ దగ్గర వారి విగ్రహానికి పూలమాలలు వేసి అందరికీ ఆనందం తెలియజేయడం జరిగింది. మరి చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే బోయిన్పల్లిలో గౌడ్లు ఒక మంచి స్ట్రెంత్లో ఉంటారు. మరి అందరూ కూడా ఏకమై మరి ఈరోజు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఈ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం ఇక్కడ మరి వారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మరి కళ్యాణ్ గారికి, అలాగే వినోదన గారికి, మరి మిగతా కమిటీ మెంబర్స్ అందరికీ కూడా మరి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, మరి గౌడులు అందరూ కూడా కలిసి ఉండాలి, వారి ఒక సొసైటీని కూడా డెవలప్ చేసేటట్టు ముందుకు రావాలని తెలియజేస్తూ, మరి వాళ్ళు ఇప్పుడు అన్నట్టు అది కమిటీ వాళ్ళకి వాళ్ళు సహాయ సహకారాలు అడిగారు, డెఫినెట్గా మా తరఫున ఉంటుంది. మరి ఈ రోజే మరి మంచి రోజు కాబట్టి పాపన్న గారి యొక్క పేరుతోటి నేను ఒక వన్ లాక్ రూపీస్ ఇస్తానని చెప్పేసి ఇప్పుడే
సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు ఇక్కడ మేమందరం సమావేశమై ఈ జయంతి ఉత్సవాలని విజయోత్సవంగా జరుపుకుంటున్నాము. మూడు వందల డెబ్బై నాలుగవ పుట్టినరోజు ఈ గౌడ సోదరులందరూ మా గౌడ సోదరులందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మేము గౌడ సోదరులందరం కలిసి ఒక స్థలంని కూడా తీసుకోవడం జరిగింది. అక్కడ నిర్మాణానికి ఇక్కడ ఉన్న మన లీడర్లు కానీ అందరూ సహ సహాయ సహకారాలు అందిస్తే ఆ భవన నిర్మాణాన్ని కూడా చేపడతాము. అది బోర్డులో మేము పర్మిషన్ కోసం పెట్టడం జరిగింది. అది రాగానే దాని నిర్మాణాన్ని కూడా చేపడతాం. దానికి ఉన్న లీడర్లు అందరూ కొంచెము మాకు సహకరించాలని చెప్పి పెద్దలు ఆనంద్ బాబు గారు మరియు మన సీనన్న గారు మరియు మధుకర్ అన్న గారు, మహేశ్వర్ రెడ్డి గారు మరియు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయిన మన శ్రీ గణేష్ గారు, మిగతా వారందరూ కొంచెం సహకరిస్తే మేము ఆ భవన నిర్మాణాన్ని కూడా మేము పూర్తి చేసుకుంటాము. అలాగే అలాగే ప్రతాపన్న గారు, భానుక మల్లికార్జున్ గారు, మిగతా లీడర్లు అందరూ సహకరిస్తే మాకు అందరు మేము ఆ భవనాన్ని పూర్తి చేసుకొని నెక్స్ట్ ఇయర్ వరకన్నా ఆ భవనంలోకి అడుగు పెడతామని మీ అందరు ఆశీస్సులు ఉంటే కంపల్సరీ అది నెరవేరుతుందని మేము ఆశిస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు.
సర్వాయి పాపన్న గౌడ్ గారి జన్మదిన సందర్భంగా మరి ఇక్కడ చిన్నతోకట బోయిన్పల్లి అయినటువంటి జయనగర్ కాలనీలో ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేసి చాలా బ్రహ్మాండమైనటువంటి గౌడ సోదరులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కంటోన్మెంట్లో కూడా మరి ఇటువంటి విగ్రహాన్ని వీళ్ళందరూ స్థాపించినందుకు, ఐక్యమత్తంగా స్థాపించినందుకు వారందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి రాబోయే రోజుల్లో వారు ఏదైతే స్థలం తీసుకురో మరి ఆ స్థలం కూడా మేము సహకారాలు అందిస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఏ విధమైనటువంటి సహాయం సహకారాలు అందిస్తామనేది మేము రాబోయే రోజుల్లో అందరూ కూడా చెప్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి సర్దార్ సర్వాయి పాపన్న గారికి జై.
మూడు వందల డెబ్బై నాలుగు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ, గౌడ సోదరులకు మరియు బడుగు బరిగిన వర్గాల ఉన్నతికే ఆయన పోరాటం చేసి నిజాం మీద ఏదైతే విజయం సాధించి బడుగు బరిగిన వర్గాల సహా ఉన్నతికి పోరాటం చేసిండో దాని ప్రతిరూపమే ఈరోజు గౌడ సోదరులు మరియు బడుగు బరిగిన వర్గాల వారి ప్రజలు అందరూ ఐకమత్యమై ఈరోజు వారందరికీ కృతజ్ఞతలు. మా కళ్యాణ్ గారు చెప్పినట్టు మేము రెండు వందల గజాలు ఇక్కడే బోయిన్పల్లిలో స్థలం తీసుకున్నాము. దాని కమిటీకి అందరూ సహకరించాలని కోరుతున్నాము.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.